ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో కింద చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండి. కామెంట్ చేసిన వాళ్ళ తరపున కూడా నేను ఆ బాబా గారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, దిగులు చెందకు. నువ్వు అనుకున్న పని నెరవేరుతుందో లేదో, అసలు అది ఎప్పటికి నెరవేరుతుందో అని ఆలోచిస్తున్నావు కదా, అది నీకు పూర్తిగా తెలియాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని ఇందులో ఉన్న ఒక అంకె తాకి చూడు. నేను నీకు చెప్పాలి అనుకుంటున్నది ఏమిటో శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి. మరి మన బాబాగారు చెప్పినట్టుగా మీకు నచ్చిన వాటిల్లో ఇందులో ఒక అంకె అయితే బాబాని తలుచుకుని ఇందులో ఒక అంకె అయితే తాకండి ఫ్రెండ్స్. బాబా గారు మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో తెలుసుకోండి. మనమైతే వీడియో స్టార్ట్ చేసే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలు చేరాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలి, అలాగే లైక్ చేయాలి, ఇంకొంతమందికి షేర్ చేయాలి. మీరు సపోర్ట్ చేసే దాని కారణంగానే మన ఛానల్ అన్నది ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకండి. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే మీరు తాకి ఎదురు చూస్తున్నారు కదండి, బాబా ఏం సమాధానం చెప్తారో. మరి ఇంకా లేట్ చేయకుండా అయితే ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఈ రోజుతో నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయి బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా జరుగుతుందమ్మా. ఈ రోజు నీకు చాలా ముఖ్యమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు. ఇవన్నీ కూడా భరిస్తూ వస్తున్నావు. నాపై ఎంతో భక్తి విశ్వాసం ఉంచావు. నేనున్నాను అని ధైర్యంగా ఉన్నావు. నేను చెప్పిన మార్గంలోనే నడిచావు. నువ్వు నేను చెప్పిన మార్గంలో నడవడం వల్ల నీకు పాపకర్మలు అన్నీ కూడా తొందరగా తొలగిపోయాయి బిడ్డ. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. నేను చెప్పినట్టుగానే కొంతమంది అనాథలకి సహాయం చేస్తున్నావు.
నువ్వు చేసే ఆ సహాయం ద్వారానే నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయి బిడ్డ. నీ మంచి మనసుకి ఈ రోజు నుంచి నీకు అంత మంచి జరుగుతుంది. నిన్ను కాదు అనుకున్న వాళ్ళే నీ కాళ్ళ దగ్గరికి వస్తారు బిడ్డ. నిన్ను అవమానించిన వాళ్ళే నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నీ మంచితనం ఏంటో, నీ ప్రేమేంటో, నీ విలువేమిటో అన్నీ కూడా వా అందరూ కూడా తెలుసుకుంటారు బిడ్డ. నిన్ను కాదు పో అని చెప్పిన వాళ్ళే నీ దగ్గరికి వస్తారు, నీ గురించి తెలుసుకుంటారు, నిన్ను పొగుడుతారు. అప్పుడు నువ్వు వీళ్ళన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడకుండా, వాళ్ళని ద్వేషించకుండా అందరూ నీ వాళ్ళే అని అనుకో బిడ్డ. ఏ క్షణమైనా సరే ఒక నువ్వు శుభవార్త అయితే వినబోతున్నావు. ఆ శుభవార్త ఎలా ఉంటుందంటే నువ్వు జీవితం మొత్తం కూడా ఎంతో సంతోషంగా ఉంటావు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానికి పది రెట్లు ఆనందం అనేది నీకు కలగబోతుంది బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా? నువ్వు అనుకున్న పని నెరవేరితే అన్నదానం చేస్తాను అని చెప్పి మొక్కుకున్నావు కదా, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా బిడ్డ. ఆ మాట నిలబెట్టుకునే అవకాశం వచ్చింది. నువ్వు కోరుకున్నది జరుగుతుంది. అలాగే నువ్వు కోరుకున్నది జరిగిన వెంటనే నువ్వు నాకు మాట ఇచ్చినట్టుగానే అనాథ వికలాంగులకు అన్నదానం చెయ్యు. నీకు ఇంకా మంచి జరుగుతుంది తల్లి. అలాగే నీకు ధనలాభం కలిగిన తర్వాత ఇంకొంతమంది మాత్రం నీ ధనం చూసి వస్తారు. అలాగే నిన్ను నిన్నుగా చూసి ఇంకొంతమంది వస్తారు. వాళ్ళలో నీ వాళ్ళు ఎవరో, నీ ధనం చూసి వచ్చిన వాళ్ళెవరో నీ మనసుతో ఆలోచించి చూడు. ఇంతకుముందు ఎంతగానో మోసపోయావు, ఇంకొకసారి మోసపోయే అవకాశం తెచ్చుకోకు బిడ్డ. కాబట్టి ఈసారైనా సరే ఆలోచించి ఎవరు బయట వాళ్ళో ఎవరు నీ వాళ్ళో అన్నది బాగా నీ మనసుతో ఆలోచించి చూడు. నువ్వు పొరపడ్డావు అంటే తర్వాత నువ్వు చాలా ఇబ్బంది పడతావు బిడ్డ. ఎందుకంటే నీ నీ ధనం చూసి వచ్చిన వాళ్ళని నీ మంచి కోరి వచ్చారు అనుకున్నా నువ్వు పర్వాలేదు. కానీ నిన్ను నిన్నుగా చూసి ఇష్టపడి వచ్చిన వాళ్ళని నీ ధనం కోసం వచ్చారు అని వాళ్ళని బాధ పెట్టడం వల్ల నీకు చాలా అనేక రకమైన ఇబ్బందులు కలుగుతాయి. పాపకర్మలు కూడా మళ్ళీ నీకు తగులుతాయి తల్లి. కాబట్టి ఎటువంటి చిన్న పొరపాటు చేయకుండా ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో. నీ విషయంలో తప్పు చేస్తున్నారు అని తెలిసినా సరే క్షమించు, పర్వాలేదు. అంతేకాని నిన్ను నిన్నుగా ఇష్టపడి వచ్చే వాళ్ళని ఏమాత్రం కూడా అవమానించకు, ఇబ్బంది పెట్టకు బిడ్డ. వీలైనంత వరకు కూడా అందరూ నీ వాళ్ళే అని అనుకో. అలా అయితే నీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ధనం విషయంలో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. ఇప్పుడు రెండో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు విందాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ జీవితంలో నువ్వు కొంత కోల్పోయానని చెప్పి బాధపడుతున్నావు. ఇంకా జరగనే జరగదు అని అనుకుంటున్నావు కదా బిడ్డ, అది నీ భ్రమ మాత్రమే. నువ్వు ఏదైతే జరగదు అనుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుందమ్మా. కాకపోతే కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండాలి. నువ్వు ఇప్పుడు కూడా ఓర్పు సహనంతోనే ఉన్నావు, నాకు తెలుసు. నిన్ను ఎంతోమంది బాధ పెడుతున్నారు, బయట వాళ్ళు బాధ పెడుతున్నారు, నీ కుటుంబ సభ్యుల్లో వాళ్ళు, బయట వాళ్ళు, నీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా నిన్ను బాధపడుతున్నారు. అయినా సరే నువ్వు ఏమాత్రం కూడా వాళ్ళని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఓర్పు సహనంతోనే ఉన్నావు, నాకు తెలుసు బిడ్డ. ఇలా ఉన్నట్టుగానే ఇలాగ ఇంకొంతకాలమే నువ్వు ఓర్పు సహనంతో ఉన్నావు అంటే నీ జీవితంలో జరగదే జరగదు అనుకుంటున్న ఆ శుభకార్యం తప్పకుండా జరుగుతుంది. జరిగే ముందు కొన్ని కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అవి నీకేమీ కూడా కొత్త ఏమీ కాదు కదా బిడ్డ. దీనికన్నా పెద్ద పెద్ద ఎదురు దెబ్బలే తగులుకున్నాయి. అన్నిటిని కూడా నువ్వు పోరాడావు, ఎదుర్కొన్నావు, అన్నిటిలో కూడా గెలుస్తూ వచ్చావు. అలాగే ఇటువంటి చిన్ని చిన్ని గాయాల్లాంటి నీకు నీ మనసుకి తగిలేటప్పుడు వాటికి మందు రాయాలి అంటే నా నామస్వరం జపిస్తూ ఉండు, నీ మనసు కుదుట పడుతుంది.
నీకు ఎంత ఇబ్బంది కలిగినా సరే నువ్వు ఎటువంటి తప్పుడు మార్గంలోకి వెళ్ళకు బిడ్డ. నేను చెప్పిన మంచి మార్గంలోనే నడువు. ఒక్కొక్కసారి నీ మనసుకి అనిపిస్తూ ఉంటుంది, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నీకు చెప్తూ ఉంటారు, నువ్వు అనుకున్నది సాధించలేవు, ఎందుకు ఇక్కడితో వదిలేసేయ్, ఇంకా వేరేది ఏదైనా చూసుకో అని నీకు అంటూ ఉంటారు. అదేది కూడా నువ్వు దాని గురించి ఆలోచించకు, వాళ్ళు చెప్పిన దాని గురించి మనసులో పెట్టుకోకు. ఏదైనా సరే చేసేటప్పుడు ముందు నీ మీద నీకు నమ్మకం అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే నువ్వు కోరుకున్నది తప్పకుండా సాధించగలవు. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ పది రెట్లయితే రాబోయే రోజుల్లో నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అవబోతున్నావమ్మా. కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండాలి. దేని గురించి కూడా బాధపడకు, ఎవరిని చూసి కూడా భయపడకు.
నా పరిస్థితి చూసి ఏం చేయాలో నాకు తెలియట్లేదు బాబా, నాకు ఏదైనా ఒక మార్గం చూపించు అని అడుగుతున్నావు కదా బిడ్డ. నీకు ఏం చెయ్యాలో, నువ్వు ఎటువంటి మార్గంలో వెళ్ళాలో నీకు తెలియలేని పరిస్థితిలో ఉన్నావు కదా తల్లి. అప్పుడు నువ్వు ఒక పని చేయు, నా నామస్వరం జపిస్తూ ఉండు. నన్ను నమ్మిన వారికి నేను ఎన్నడూ కూడా అన్యాయం అనేది చెయ్యను. నువ్వు అలా నన్ను ఆరాధిస్తూ ఓర్పు సహనంతో నా మీద నమ్మకంతో విశ్వాసంతో ఉండు. మిగతాదంతా నేనే చూసుకుంటాను. నువ్వు దేని గురించి కూడా చింతించకు, బాధపడకు. నీకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీ చెయ్య ఎన్నడూ కూడా నేను విడిచిపెట్టను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.